సరే, రాజమండ్రి అమ్మాయిలు బాగుంటారా, హైదరాబాద్ అమ్మాయిలు బాగుంటారా?
రాజమండ్రి అమ్మాయిలు.
రాజమండ్రి అమ్మాయిలు బాగుంటారు,
క్రాక్ ఉంటారు.
హైదరాబాద్ అమ్మాయిలే మంచిగా.
హైదరాబాద్
హైదరాబాద్ ఈ ఊరే.
మీది ఎక్కడ? సరే, హైదరాబాద్ వర్సెస్ రాజమండ్రి. ఓకే, హైదరాబాద్ లో అబ్బాయిలు బాగుంటారు, హైదరాబాద్ రాజమండ్రిలో అబ్బాయిలు బాగుంటారు?
అది మీకు తెలియాలి, ఆడపిల్లల్ని అడగాలి.
నేను ఎప్పుడు రాజమండ్రి వెళ్ళలేదు కాబట్టి నాకు తెలీదు.
నువ్వు చెప్పు మరి, అబ్బాయిలు బాగుంటావు అమ్మాయిలు బాగుంటావు?
ఇలాంటివన్నీ మామూలురా, పట్టించుకోకు.
ఉప్పల్ బాలు బాగుంటాడు.
ఉప్పల్ బాల
ఉప్పల్ బాల వాడు కొంచెం వాడు
తల కొట్టుకోవాలరా, అది బుర్ర భూత బుర్ర.
సరే, ఉప్పల్ బాలు అగ్గిపెట్టి మచ్చ పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటది?
సూపర్ జంట, సూపర్ ఉంటది మరి.
అది మీరు చేసుకుంటే?
నేను చేసుకోను కదా, నేను చేసుకోను.
మేము ఒక పద్ధతి అమ్మాయిని చేసుకుంటాం.
మీరు మరి ఆ అమ్మాయి కూడా అలాగే అనుకుంటే, నేను నేను ఒక పద్ధతి వాడిని చేసుకోవాలనుకుంటే?
పద్ధతి వాడినే కదా,
మీరు కాదు కదా అనుకుంటా.
మేము పద్ధతి.
ఆ హెయిర్ స్టైల్ ఏంటి, పేను కొరికిందా?
కాదు, ఇది మా రాజమండ్రిలో నేర్పారు హెయిర్ స్టైల్.
రాజమండ్రిలో?
మా రాజమండ్రిలో నేర్పారు బాయ్స్.
అవునా?
అందరు ఇట్లా ఉంటారు.
సరే, ఆ రికార్డింగ్ డాన్సులు జరుగుతాయి కదా రాజమండ్రిలో, ఆ రికార్డింగ్ డాన్సుల్లో మీరు అమ్మాయిల కోసం వెళ్తారా, ఎంజాయ్మెంట్ కోసం వెళ్తారా?
ఎంజాయ్మెంట్ కోసం.
నిజం చెప్పమ్మా.
అమ్మాయిల గురించి వెళ్తారు, కాకపోతే ఎంజాయ్ కూడా చేస్తారు.
Intelligent fellow.
రెండింటి కోసం వెళ్తాం.
అదేంటది?
రెండింటి కోసం వెళ్తారు.
ఎంజాయ్ ప్లస్ అమ్మాయి కోసం.
అదే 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 ముందు ఉండాలి.
ఎంజాయ్ ప్లస్ అమ్మాయి.
అమ్మాయి డాన్స్ చేస్తేనే.
పెళ్ళైందా మీకు?
లేదు ఇంకా.
అది గుడ్నెస్.
శబాష్.
లేకపోతే రేపు బతుకు బతుకు జట్క బండిలో ఉంటాడు రోజా ముందైనా. సరే, ప్రాణం లేని చిన్న పాప అరిచి పిలిచింది, ఎత్తుకొని చెవులో గుసగుసలు చెప్తుంది, ఏంటది? హెయిర్ ఫోన్సా? నాకు హెడ్ ఫోన్స్ తెలుసు కానీ హెయిర్ ఫోన్స్ తెలీదయ్యా.
ఇయర్ ఫోన్స్ తెలీదా నీకు? చూడలేదా ఇయర్ ఫోన్స్?
హెయిర్ ఫోన్స్ తెలియదు, ఇయర్ ఫోన్స్ తెలుసు.
అదే చెప్పారు, అది మీకు అర్థం లేదు.
మీ అందరూ
ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలు వద్దు.
సరే, ఆన్సర్ వచ్చేసి ఫోన్. ఉన్న మాట అంటే డాష్ ఎక్కువ అంటే ఏంటి? డాష్ ఎక్కువ, dash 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 dash.
Okay, అర్థమైంది.
పుల్కా.
Right answer. సరే, కుట్టుకోవడానికి పనికి రాని దారం ఏంటి?
మళ్తాడు.
మొత్తం.
కుట్టుకోవడానికి పనికిరాని దారం.
నీ దగ్గర చాలా సెగలున్నాయి.
అయ్యా మొలతాడు, పూసల తాడు అవి కాదు. చెప్పండి.
అలాంటి తాడు ఇప్పుడు వచ్చి ఏం వాడలేదు మరి.
అవునా, మేమేం చూపి మన అడగల వాళ్ళేదా చెప్పండి.
మీరు అడిగారు కదా అలాంటి మేము.
కాదు, కుట్టడానికి పనికిరాని దారం.
ఏంటంటే
దారమే.
ఏం తాడు?
నువ్వే చెప్పి మాకు తెలియదు.
నువ్వే చెప్పే తెలియదండి. ఆలోచించండి క్లిష్టంగా, క్లిష్టంగా క్లిష్టంగా.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అన్ని తోళ్ళు
అన్ని తాళ్ళ అన్ని తాళ్ళు అంటే
తెలిస్తే తెలుసు అని చెప్పు, తెలియకపోతే తెలియదని చెప్పు. ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలొద్దు.
అంటే తాడు కట్టి తాడు అన్ని తోళ్ళు ఆడేస్తాం మరి. తాడు మాకు తెలియదు మరి. అలాంటి తాడు చూడలేను.
కుట్టలేని దారం చెప్పబో టాస్క్.
చెప్పబో టాస్క్ అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఆ గోడకి దూకేయడం అలాంటి
చేయొచ్చు, అది కూడా చేయొచ్చు.
నీ దగ్గర చాలా సెగలున్నాయి.
మా సాహస వీరుడు సాహస అనేది పెడతాం.
లేదు కదా ఇప్పుడు సహస్రవీరుడు ఒకటో వస్తుంది అక్కడ, సహస్రాన్ని లేదు కదా ఇక్కడ మరి.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా
ఉందనుకోండి ఇక్కడ ఎక్కడ. సరే ఆన్సర్ ఆన్సర్ ఆలోచించండి.
ముందు తాతకి ఫోన్.
ఎందుకు అలా అరుస్తున్నావు?
సరే, కుట్టడానికి పనికిరాని దారం వచ్చేసి మందారం.
చిటికలే.
మూసింది తెరవా, తెరవంది తెరవగానే అరవ ఏంటి?
తలుపు.
తలుపు. నువ్వు ఎంతమంది తలుపులు తీసాయ్యా? ఏడంత తలుపులు నుంచి పనిచేసావా? వద్దొద్దు, మా ఇంటికి తలుపులు లేవు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
తలుపులు లేకంటే ఎలా చేస్తున్నావు లోపలికి?
అది మళ్ళీ కాదుగా, పక్కిళ్ళది.
మీ పక్కన ఇల్లా? మీ పక్క నుంచి దూరిపోతున్నాను.
వీడి దుంప దగ్గర వీడెక్కడ దొరికాడు రా బాబు?
అవును,
సూపర్. అయితే మరి కొట్టండి రైట్ ఆన్సర్, కొట్టండి క్లాప్స్.
సరే చెప్పండి, మూసింది తెరవా, తెరవంది అరవా? సరే సరే ఆలోచించండి ఆన్సర్.
అరే
సరే, చెప్పి రానిది చెప్పి పోనిది ఏంటది? అమ్మాయి కాదు, అమ్మాయి ఆంటీ, పక్కింటి ఆంటీ, పక్కింటి అమ్మాయి, అమ్మ నాన్న, గర్ల్ ఫ్రెండ్.
ప్రాణం.
ప్రాణమా? ఏ చూపి ఒకసారి. ఏమో దివ్య దృష్టితో బయటికి తీస్తాడు.
చూసింది అందుకే చూపి అంటుంది.
చావు
చూసారు కదా.
చావా? చావు రేవు.
ఏం చేస్తావు నువ్వు?
రేపు.
రేపు కాదు.
మీరన్నీ తప్పు తప్పుగా మాట్లాడతారు.
కాదు, చెప్పండి, ఆలోచించి చెప్పండి. చెప్పి రానిది చెప్పిపోని.
మీరు ఆలోచించుకోండి. టైం ఎక్కడ ఇస్తున్నారు? మీరే దాని వెనకాల
టైం ఎక్కడ ఇచ్చాను? నా దగ్గర ఏదో వాచ్.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్.
టైం లేదా నీ ఫోన్లో? టైం లేదా?
వర్షం
కాదు.
ఎందుకు అలా అరుస్తున్నావు?
చిటికలే.
యాక్చువల్గా ఆన్సర్ వర్షమే. ఆయన చెప్పడం వల్ల ఆన్సర్ మార్చమన్నమాట. సరే, చేతికి ఎన్ని ఎముకలు ఉంటాయి?
చేతికి ఎన్ని ఎముకలు ఉంటాయా?
ట్వెల్వ్. ట్వెల్వ్.
ట్వెల్వ్ కాదు.
ఏంటంటే
ట్వెల్వ్.
సరే, who is the first citizen of India అని ఎవరిని అంటారు?
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా?
ఇంగ్లీష్ చదువుకోలేదు.
This is too much.
చేతికి ఎన్ని ఎముకలు ఉంటాయి?
ఇరవై ఆరు.
నీకు వచ్చిన నంబరుగా డజను, ఓ రెండు డజన్లు అవి కాదు.
ఏడు.
ఏడు ఏడవను.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్
చెప్పు చెప్పు
చెప్పు కాలుకుంది.
చెప్పు కాలుకుంది, జలుబు ముక్కుకుంది, అవి కాదు. నేను లేకుండా బయటికి రాలేరు, నేను ఎవరిని? సరే, ఏ సమయంలో అబ్బాయిలు ఎక్కువ ఏడుస్తారు?
అమ్మాయిలు వదిలేసినప్పుడు.
Night time.
అదేలాగండి బాబు.
నేను కడుపు వచ్చినప్పుడు అనుకున్నాను.
అమ్మాయిలు ఏడుస్తారు, అబ్బాయిలు ఏడుస్తారు, అబ్బాయిలు ఎందుకు ఏడుస్తారు? అబ్బాయిలు సుఖపడతారు.
సరే చెప్పండి.
Night time.
Night time ఎందుకు? నైట్ రాత్రి ఎవరు చూడరు.
అంటే మీ ఇలాంటి అమ్మాయిలు వదిలేసి వెళ్ళిపోతే ఇంక నైటే దిక్కు.
నేను ఎవరిని ఎక్కించుకున్నాను? నేను బండి ఎక్కించుకొని వదిలేసానా?
అదే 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 ముందు ఉండాలి.
అలాగా చెప్పండి. అంటే నైట్ చీకట్లో.
చీకట్లో.
మీరు తెల్లారులు ఏడుస్తారా?
చీకట్లో అంటే తెల్లారులు ఏడుస్తా ఉంటా, అమ్మాయిలు వదిలేస్తాయి.
ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు నటిస్తారు? ఎలాంటి సమయాల్లో?
పక్కింటి ఆంటీ దగ్గర దొరికేస్తాయి.
మీకులాంటి అమ్మాయిల దగ్గర.
మీకు లాంటి అంటే నేను అమ్మాయిల వేరే రకన్నా మీకు లాంటి అంటే.
అమ్మో
ఉండు. ఇప్పుడు ఒక టాస్క్. మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు, ఎర్ర లారీలు. ఆపకుండా చెప్పమ్మా.
అయ్యో.
మూడు ఎర్రాలు, మూడు తెల్లారులు, మూడు పచ్చరాలు.
మీరెక్కడ దొరికారా బాబు నాకు? చిచ్చి చిచ్చి చిచ్చి.
ఏంటి భూమి పుట్టక ముందు పుట్టావు నువ్వు? చెప్పు.
మూడు ఎర్రాలు, మూడు తెల్లారులు, మూడు పచ్చరాలు, మూడు ఎర్రాలు.
కాదు చూసారా, ఎవరికి రాదు. అది నిరూపించడానికి క్వశ్చన్ అడిగా. ఆన్సర్ ఏంటంటే నేను లేకుండా బయటికి రాలేరు. ఎవరంటే బట్టలు. బట్టలు లేకుండా బయటికి రాలేరు కదా.
బట్టలు లేకుండా రావచ్చు, అండర్వేర్ వేసుకుని, కానీ చెప్పులు లేకుండా అస్సలు రాలేము. చెప్పులు లేకుండా అస్సలు రాలేము.
బట్టలే లేకుండా బయటకు వచ్చేస్తారా?
బయట రావచ్చు.
రావచ్చా?
చిన్నపిల్లలు వస్తారు ఏంటి? చిన్నపిల్లలు
ఇప్పుడు ఇప్పించుకోండి. ఎందుకు ఇంకా?
సరే పక్కనండి అయితే.
నేను అనలేదు కదా ఆ మాట.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఓకే సరే, అమ్మాయిలు ఎలాంటి సమయాల్లో నటిస్తారు?
ఇదో ప్రశ్న, సమాధానం.
రోజు నటిస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా నటిస్తున్నారు. ఇప్పుడు కూడా నటిస్తే.
దమ్ముంటే ఎదురుకొచ్చి మాట్లాడు, మొగోడు అయితే ఇట్రా.
ఓకే ఓకే అర్థమైంది.
అమ్మాయిలు ఎలాంటి సమయాల్లో నటిస్తారు?
ఇప్పుడు కూడా నటిస్తున్నారు మీరు.
నువ్వేనా అమ్మాయి?
మీరు మీరు అమ్మాయి అంటున్నాను, మీరు అమ్మాయి అంటున్నాను.
మీరు మేడమా?
మగోడు అయితే రమ్మన్నారు కదా, మగోడిని వచ్చాను. మీరు అమ్మాయిని నటిస్తున్నారు.
నేను నటించట్లే. ఎలాంటి సమయాల్లో అమ్మాయిలు నటిస్తారు?
ఇప్పుడేగా చెప్పాను, మళ్ళీ చెప్పాలా?
కెమెరాని తెలుగులో ఏమంటారు?
కెమెరా తెలుగులో ఏమంటారు?
కెమెరాని తెలుగులో ఏమంటారు?
కెమెరా కెమెరా అని చెప్పారు. మరి కెమెరాలో తెలుగు
మా స్కూల్లో కూడా అదే చెప్పారు, నేర్చుకోవాలి. తెలుగు అంటే
ఫోటోలు తీసుకునేది.
ఫోటోలు తీసుకునేదా?
తీసుకునేది
సరే చెప్పండి.
మీకు తెలుసా?
తెలుసు కానీ చెప్పకూడదు, అది సీక్రెట్.
సీక్రెట్ ఏం లేదు, చెప్పారు పర్లేదు.
సరే ఒక టాస్క్ పొద్దున్న సాయంత్రం వరకు.
తర్వాత ఫస్ట్ చెప్పనా?
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తారు? డైలీ రొటీన్ హిందీలో చెప్పు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
నా హిందీ రాదు,
అందుకే అడిగా.
సుబాట్నా సాంసోనా?
సుమాట్నా సాంసోనా? సాంసోనా అంటే
పొద్దు
శాంసంగ్ ఫోనా?
తెలిస్తే తెలుసని చెప్పు, తెలియకపోతే తెలియదని చెప్పు. ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలొద్దు.
పొద్దున్న లెగాలి, సాయంత్రం పడుకోవాలి.
మధ్యలో ఏం చేస్తావు?
మధ్యలో తిన్నదా.
జీతం అంతా ఇంతేనా?
జీతం కాలేజీలో ఉంటే కాలేజీలో
వేరే ఉంటది, మధ్యలో అంతా రొటీన్ వేరే ఉంటది. అంటే ఆఫ్టర్ మ్యారేజ్ వేరే ఉంటుంది.
మ్యారేజ్ అసలు పిల్లని ఇస్తారా మీకు?
ఏ డౌటా?
సరే, మీరు ఎన్ని సంబంధాలకు వెళ్ళినా మీకు పిల్లని ఇవ్వకపోతే ఏం చేస్తారు?
లేపుకొని వెళ్ళిపోతాం.
అమ్మో,
లేపుకొని వెళ్ళిపోతాం.
ఆ అమ్మాయి మిమ్మల్ని లేపుకొని వెళ్తే
వెళ్తాం కూడా, వెళ్తాం కూడా.
మీరెక్కడ దొరికారా బాబు నాకు? చిచ్చి చిచ్చి చిచ్చి.
మగోళ్ళు ముందుంటారు కానీ ఆడవాళ్ళు జాగ్రత్త పడాలి.
ఆడవాళ్ళు కూడా ఉన్నారు, ఆడవాళ్ళు ముందున్నారు ఇప్పుడు అందరూ.
ఏంటి
ట్రెండ్ మారింది ఇప్పుడు, అమ్మాయిలు ముందు వస్తున్నారు.
అవునా? సరే, ఇప్పటి వరకు మీ వెనకాల ఎంత మంది అమ్మాయిలు పడి ప్రపోజ్ చేశారు?
Five members.
Okay, అంటే ఎలాగా మీరు వద్దని వెనకాల పడ్డారా?
లెంత్లు లాగ్లు నాకు ఇష్టం ఉండదు. మ్యాటర్
వద్దని వెనకాల పడ్డారు, ఫోర్స్ చేస్తారు.
వీడెవడో?
Force, heavy force.
Heavy force కాదు, ఫోర్స్ చేస్తారు.
ఫోర్స్ మీ మీద ఎవరైనా అఘాయిత్యం చేయబోయారా?
మనకు అలాంటివి నచ్చవు.
మీరే చేస్తారా?
నేను అలాంటి చేయను కూడా.
ఆహా, ఎవరు ఏం చేయరు కానీ అన్నీ
ఆంటీలు ఏమన్నా మంచిగా ఉంటే మరి, ఆంటీలు ఏమన్నా మంచిగా ఉంటే ట్రై చేస్తాం.
కామాంధుడు.
అమ్మాయిల జోలికి వెళ్ళాం.
ఏందయ్యా మీరు
అమ్మాయిల జోలికి వెళ్ళాం.
అది ఇదనే లేదు, ఆడదైతే చాలా.
నా సింగిల్ ఆల్రెడీ నేను అటువంటి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మా అమ్మకి ఇచ్చిన ఆప్షన్ పెళ్లి చేసుకుంటారు. మా అమ్మ ఏ అమ్మాయిని చూపిస్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు.
ఆ అమ్మాయి మిమ్మల్ని చేసుకోవాలిగా.
ఆ అమ్మాయి చేసుకోకపోతే వేరే అమ్మాయి.
ఒకటి కాబట్టి ఇంకోటి.
మా అమ్మాయి ఏ సమా మా అమ్మ ఏ సంబంధం చూస్తే ఆ అమ్మాయిని చేసుకుంటాను పెళ్ళి అని.
సరే, రేపు మీరు పెళ్లి చేసుకున్నాక అమ్మాయి ఇంకా వాళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తో ఫోన్ మాట్లాడుతుందని తెలిస్తే ఏం చేస్తారు?
బుద్ధి మీద అంతో
తల కొట్టుకోవాలరా. అది బుర్ర భూత బుర్ర
బుద్ధి మీద.
మీరు
చెప్తాం నార్మల్ గా.
ఏం చెప్తారు?
ఫోన్ మాట్లాడు.
నువ్వు మాట్లాడుకో, నేను వేరే దాంతో మాట్లాడుకుంటానా?
ఇద్దరు వేరే.
ఆమె తప్పు చేసిందని మనం తప్పు చేయలేం కదా.
శ్రీకృష్ణుడు వచ్చాడు చెప్తున్నాడు.
శ్రీ
ఏంటి మమ్మీ ఎవడీడు?
కృష్ణుడు అని నేను చెప్పలే. కృష్ణుడు ఎలా ఉంటాడో తెలుసు, ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేస్తాడు. నేను కృష్ణుడు అన్నప్పుడు మరి మరేంటి మరి కృష్ణుడు అంటున్నావు?
కాదు కాదు,
నీ బొందరా నీ బొంద.
చెప్తున్నారు ఇప్పుడు ఏదో నీతి వాక్యాలు.
నీతి వాక్యాలు ఏం చెప్తలేదు మీరు అడిగింది.
ఆడదంటే పత్తిని సత్తిని అంటున్నారు ఆయన.
ఆ, మంచితనంగా చెప్పాలి. వినకపోతే?
వినకపోతే వదిలేవాలి.
వదిలే వదిలేవాలి.
వదిలేవాలి.
మీరేం చేస్తారు?
వెంటనే పక్క దోసేస్తాన్ని.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అంటే ఇలా తో- ఇలా తోసేస్తారా?
వేరే అమ్మాయిని చూసుకుంటాం. ఆ, బయట తెంగి లంజికా అంట.
సరే ఏబిసిడి, సరే ఏబిసిడిస్ లో ఎగిరే ఒక బర్డ్ ఉంది ఏంటి? ఎగిరే ఒక ఆల్ఫాబెట్ ఉంది ఏంటది?
ఎఫ్.
ఫ్లై కాదు అయ్యా, ఫ్లైట్ ఫ్లై కాదు, చెప్పండి.
King fissure.
అమ్మో.
ఆ? నువ్వు తాగే బాటిల్ పేరు కాదు.
కింగ్ ఫిషర్ బార్డర్ తెలుసా నీకు అసలు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
తెలుసు.
ఆ, మన దగ్గరదా?
ఆ బాటిల్ మీద ఆ బోర్డు ఉంటదిగా. సరే చెప్పండి.
కింగ్ ఫిషర్ నాకు తెలిసింది.
కాదు, ఏబిసిడిస్ లో ఎగిరే alphabet B.
ABC.
B B B B
Bird.
B అంటే హనీ బీ.
చిటికలే.
బి.
మరి
మరి హెచ్ చెప్పలేదు.
బి ఎగిరింది. హెచ్ హనీ రద్ది బి అయ్యా.
ఇయ్యే మానేమన్నా.
సరే మీరే రైట్, ఓకే నేను ఫెయిల్ అయ్యా. ఓకే ఫైనల్ గా మీరు లవ్ చేసే అబ్బాయిలకి, ట్రూగా లవ్ చేసే అబ్బాయిల గురించి ఏం చెప్పాలనుకుంటున్నారా?
పంచి పడిందా లేదా అన్నది ముఖ్యం.
అమ్మాయిలు ట్రూగా లవ్ చేయకండి, చేస్తే ఫైనల్ గా ఇలాగ అయిపోతారు. ఓకే.
నీ ఎవరిని లవ్ చేయలేదు ఎందుకని?
మేము ఆల్రెడీ సింగిల్ మేము అసలు.
ఎవరు ఎవరిని చేయరు కానీ అందరు లేచిపోతున్నారు.
అబ్బా ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
సరే అమ్మాయిలో ఫస్ట్ మీరు ఏం గమనిస్తారు అంటే కళ్ళు, జుట్టు అలా.
అలాంటి ఏం గమనించు.
అలాంటి ఏం గమనించు.
Direct attack.
కామాంధుడు.
Direct attack.
ఏమన్నా చూడు వారికి వెళ్ళే పై వెళ్తే.
మీరు
జుట్టు జడ తీసి
మేము అయితే మంచిగా చూస్తాం.
మంచిగా చూస్తాం, పొద్దుగాల లేస్తాం, గడ్డేస్తాం, మోపడేస్తాం. ఇక
ఆ, గడ్డి పెడతాం ఫస్ట్. గడ్డి పెట్టి లోపల తీరుతాం లోపల.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.